రాజ్యాంగ విలువలపై ప్రజలలో అవగాహన పెంచడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి రాహుల్ గాంధీ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నినాదానికి పిలుపునిచ్చారని కాంగ్రెస్ పార్టీ ఇందల్వాయి మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్ అన్నారు. ఇందల్వాయి మండలం నల్లవెల్లి, సిర్నపల్లి గ్రామాలలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్రలో పాల్గొని గ్రామంలోని వాడవాడల కలియతిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేశారు. మండల ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి, మండల అధ్యక్షుడు ముత్తుకూరి నవీన్ గౌడ్లు మాట్లాడుతూ మన దేశ రాజ్యాంగం అమలుకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగ విలువలపై ప్రజల్లో అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సంతోష్ రెడ్డి, సీనియర్ నాయకులు లారీ గంగారెడ్డి, యూత్ అధ్యక్షులు సుమన్, సొసైటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, గంగామణి, జమీల్ పాషా తదితరులు పాల్గొన్నారు.
భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జై బాపు జై భీమ్ జై పూలే జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నల్లవెల్లి గ్రామంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే జై బాపు మహాత్మా గాంధీ గారు మన దేశాన్ని స్వాతంత్రం తేవడంలో ఎంత కీలకం పాత్ర పోషించిండు, ఈ సమాజాన్ని నిర్మించడంలో ఎంత కీలకం పోషించిండు అనే దాని మీద మన కాంగ్రెస్ పార్టీ ఒక విధానాన్ని తీసుకొని మహాత్ముని సేవల్ని గుర్తించాలని, అలాగే ఈరోజు ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం మహాత్ముని కానీ మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ అవమానపరిచే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దానికి నిరసనగానే మనము కాంగ్రెస్ పార్టీ పిలిపించి ప్రతి గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఒక తీసుకొని మన వీళ్ళు చేసిన సేవలు దేశానికి ఏ విధంగా ఉన్నాయి, ఎంతవరకు వీళ్ళతోటి మనకు లాభమైంది అనేది వివరించడానికి ఒక కార్యక్రమం మన కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నల్లవెల్లిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఏఐసిసి ఆదేశాల మేరకు మా గౌరవ శాసనసభ్యులు భూపతిరెడ్డి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈరోజు మండల వ్యాప్తంగా కొన్ని గ్రామాలలో కార్యక్రమాన్ని నిర్వహించడమైనది.
ఇందల్వాయి, తిరుమన్పల్లి, గన్నారం, నల్లవెల్లి, చిన్నపల్లి, డొన్కల్, మల్లాపూర్ ఈ గ్రామాలలో ఈరోజు, చంద్రనపల్లి ఈ గ్రామాలలో ఈరోజు ఈ ప్రోగ్రాన్ని ప్రారంభించడం అయినది. దానికి మన మండల ఇన్ఛార్జ్ అయిన శ్రీనివాసరెడ్డి గారు తన ఆధ్వర్యంలో, మా మండల కమిటీ, మండల నాయకులు ఆధ్వర్యంలో, మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సంతోష్ రెడ్డి గారు, అలాగే మన సీనియర్ నాయకులు లారి గంగన్న గారు, అలాగే మళ్ళా సొసైటీ చైర్మన్ మన సీనన్న గారు, అలాగే మన యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు మన సుమన్ గారు, ఈ అందరూ కూడా కొన్ని గ్రామాలలో పార్టిసిపేట్ చేయడం జరిగినది. మిగతా గ్రామాలలో ఆ గ్రామాధ్యక్షుల ఆధ్వర్యంలో దిగ్విజయంగా పూర్తి చేయడం అనేది.